హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు టీ టైమ్ స్నాక్ని చేసి చూపిద్దామని వచ్చేసాను. ఈరోజు onion Bonda ఎలా చేయాలో, ప్రాసెస్ ఏంటో అన్నీ చూసేద్దామా? ఇదిగోండి, ఎంత చక్కగా ఉంది కదా onion Bonda. మరి మీలో ఎంతమందికి onion Bonda ఇష్టమో కామెంట్లో చెప్పేయండి. నాకైతే భలే ఇష్టం. చూడండి ఎంత చక్కగా ఉందో, చక్కగా కుక్ అవుతుంది కదా. మరి ఎలా చేయాలి ఏంటబ్బా అనుకుంటున్నారా? చాలా ఈజీ అండి. ఇదిగోండి, ఆనియన్స్ని సన్న సన్నగా కట్ చేసుకొని ఇలా వేరే బౌల్లో వేసుకొని సాల్ట్ వేసుకొని చేత్తో ఇలా గట్టిగా పిసుకుతూ కలపాలి. దానివలన ఆనియన్లో ఉండే మాయిశ్చర్ అనేది కంప్లీట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారా? ఇలా గట్టిగా ఇలా చేయడం వల్ల, పిసకడం వల్ల ఆనియన్లోని లేయర్స్ అని చక్కగా విడిపోతాయి, మాయిశ్చర్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా కొద్దిగా వేసుకుందాం. కొత్తిమీరని కూడా వేసేసాను. తర్వాత కొద్దిగా కారం ఇలా వేసుకొని జీలకర్ర, శనగపిండి 1 కప్పు, బియ్యం పిండి హాఫ్ కప్పు, తర్వాత ఇంగువని కొద్దిగా వేసుకోవాలి. ఇలా చేస్తే మంచి వాసన వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇదివరకు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, అది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలో ఉండే మాయిశ్చర్తోనే ఇదంతా కలుపుకోవాలి. కొద్దిగా మాత్రమే ఆయిల్ వేసుకున్న తర్వాత వాటర్ని కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. అంటే గట్టి పకోడీ చేస్తాం చూడండి, అదేవిధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని బాల్లా చేసుకోవాలి. చూస్తున్నారా? ఇలా చిన్న చిన్న బాల్లా చేసుకొని ఒక ప్లేట్లో అన్నీ పెట్టేసుకోవాలి. తర్వాత బాగా హీట్ అయిన ఆయిల్లోని ఇలా వేసేసి డీప్ ఫ్రై చేయాలి. గ్యాస్ ఫ్లేమ్ని లోలో పెట్టి చేయాలి, ఎందుకంటే హైలో పెడితే పైన లేయర్ బాగా కుక్ అవుతుంది, లోపల పచ్చిగా ఉండిపోతుంది. సో గ్యాస్ని తక్కువ చేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మీకు నా రెసిపీ నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.